హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక రౌడీలు డోర్నైతే కొట్టి కొట్టి ఈ డోర్ ఓపెన్ అయ్యేలా లేదు అనేసి పైకి ఎక్కుతారు. పైకి ఎక్కి ఇక అక్కడి నుంచి అయితే లోపలికైతే వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే చిత్రగుప్త చూసి, బాలిక నువ్వు నా మాట వినడం లేదు, ఆ రౌడీలు లోపలికి వెళ్ళిపోతున్నారు, నువ్వు ఎలాగైనా వాళ్ళని ఆపు అని అయితే చిత్రగుప్త అంటూ ఉంటాడు. చిత్రగుప్త గారు మీరేమీ కంగారు పడకండి, మనోహరి అంజు మీద చెయ్యి కూడా వేయనివ్వదు, మీరు అలా కూర్చుని ఉండండి అని అయితే అరుంధతి అయితే చిత్రగుప్తకి చెప్తూ ఉంటుంది. ఇక పిల్లలందరూ ఎవరి ప్లేస్లో వాళ్ళు దాక్కుని ఉంటారు. ఇక రౌడీలు అయితే లోపలికి వచ్చేస్తారు. అసలు రౌడీలు ఉన్నారా అని అంజుకి డౌట్ వచ్చి అంజు అయితే మెల్లగా రూమ్లో నుంచి బయటకు వచ్చి అలా వెతుకుతూ ఉంటుంది. ఇక వెంటనే ఒక రౌడీ అతనైతే అంజుని పట్టుకుందామని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి ఒక బెడ్షీట్ తీసుకుని వాడి నెత్తి మీద వేసి ఇక గోడకేసి అయితే గట్టిగా బాధేస్తూ ఉంటుంది. ఇక వాడు పడిపోతాడు. ఇక మరొకడు వచ్చి అంజుని ముట్టుకుందామని ట్రై చేస్తే వాడిని కూడా కుమ్మేస్తుంది. ఇక ఇంకొకడు వచ్చి డైరెక్ట్గా మనోహరి మీదకైతే వస్తూ ఉంటాడు. ఏ అని గట్టిగా ఉగ్ర రూపం దాల్చి అమ్మవారిలాగైతే అరుస్తుంది. ఇక వెంటనే ఆ రౌడీగాడైతే పారిపోతాడు. ఇక ఇదంతా అంజు చూడదు. తను అటు ఇటు వెతుక్కుంటూ ఉండగానే మనోహరి అయితే అంజుని ప్రొటెక్ట్ చేస్తూ ఆ రౌడీలు అందరినీ అయితే కుమ్మేస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe my channel. Thank you.